అభ్యర్థి విజయ నాగన్న పాలకుర్తి సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది మీరు అందరి ఆశీర్వాదంతో విజయ నాగన్న భారీ మెజారిటీతో గెలిపించాలి పాలకుర్తిలో జరిగిన అభివృద్ధి ఏముంది కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలు అయినా కూడా మరీ పెద్దగా పట్టించుకోవట్లేదు మీ అందరికీ కూడా తెలుసు మరి ఇవాళ మోసం చేసి ఈ కాంగ్రెస్ ముంచది రేవంత్ రెడ్డి మాటలు కూడా అందరూ నమ్మి ఆరు గ్యారెంటీలు చూసి ముఖ్యంగా మన మహిళ అందరూ కూడా వారి వల్లే వాళ్లకు కాంగ్రెస్ పార్టీ వచ్చింది అలాంటి మహిళలను ఎన్ని రకాలుగా మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ెడ్డి మాటలు అందరూ కూడా నమ్మి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఇంటికి ఆశ చూపి ముఖ్యంగా మా మహిళలందరూ కూడా కొక్క బోర్ల పడ్డరు వారు ఆశ వారి వల్లనే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అలాంటి మహిళలని అన్ని అన్ని రకాలుగా మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అదే మహిళలు ఈరోజు రెండు సంవత్సరాల మోసం జరిగిందని అందరూ కూడా తెలుసు అందుకని మరొకసారి మోసపోవద్దు కాంగ్రెస్ వాళ్ళు చెప్పే మాటలు కానీ మరొకసారి మోసపోవద్దు మంచి నిర్ణయం తీసుకోండి ఇది కరెక్ట్ అయిన సమయము మీరు చెంప కొట్టినట్టు ఉండాలి మీ యొక్క నిర్ణయము అందుకని పాలకొట్ల నియోజకవర్గంలో దయన మరి మూడు పర్యాయాలు ప్రజల సంవత్సరాలు ఎందుకు అభివృద్ధి చేసిందా కూడా తెలుసు ఇవాళ వాటిని నిలబెట్టిన వాటి మెంబర్లకు కానీ సంస్కృతి కానీ ప్రతి ఒక్క గ్రామంలో

అందరూ అందరూ కూడా ఒకే నిర్ణయంతో ఆయనను ప్రజలగా కాపాడుకొని వారు ఇచ్చిన నిర్ణయం ప్రకారం కూడా సపోర్ట్ చేయాలి అని కోరుకుంటూ అందరికీ నేను కూడా ఇంట్లో కూర్చోవలసిన అభ్యర్థి పైలని నేను అయినా కూడా నేను కూడా ఒక ఎమ్మెల్యే ఏ కార్యక్రమం జరిగిన మరి ఇవాళ్ళు ఏం జరుగుతుంది ఎవరు లెక్క చేయకుండా అరాచక పరిపాలన జరుగుతూ ఉన్నది మరి ఏ మహిళ కూడా మరి ఎంతో దయా హృదయంతో ఉంటుంది కానీ మనకు మీరు మనం మనం ఎంతో చేస్తున్నామని నమ్మి మరి గెలిపించిన రెడ్డి గారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో అందరూ కూడా あれをかけたらもうちょっとお互いにや